హాయ్ అండి, this is R K jewellery collections. ఈరోజు బీడ్స్ కలెక్షన్లో అండి చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఓన్లీ బీడ్స్ వరకే పెట్టా అనమాట. ఇవన్నీ టోటల్ క్రిస్టల్ చైన్స్ అండి. టోటల్ దీంట్లో ఎయిట్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట, విత్ సింగిల్ పెండెంట్ అనమాట. దీంట్లో పెండెంట్లో కూడా డిఫరెంట్ టైప్స్ ఉన్నాయండి. సీజెడ్ పెండెంట్స్ ఉన్నాయి, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. టోటల్ క్రిస్టల్స్లో మాత్రం ఎయిట్ ఎయిట్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి టోటల్ ఎయిట్ క్రిస్టల్స్తో కలిపి వన్ పెండెంట్ కలిపి నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అనమాట. మీకు దీంట్లో ఏదైనా పెండెంట్ నచ్చితే విత్ స్క్రీన్ షాట్ స్క్రీన్ మీద కనిపిస్తున్న eight three four one five seven double two seven zero నెంబర్కి స్క్రీన్ షాట్ షేర్ చేయండి. అవైలబిలిటీ చెక్ చేసి పేమెంట్ చేయండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంటేనండి, క్యాష్ ఆన్ డెలివరీ మాత్రం అవైలబుల్ లేదు. పెండెంట్స్లో మాత్రం చాలా మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. క్రిస్టల్స్ మాత్రం సేమ్ కలర్సే, కాకపోతే మీరు సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఏంటంటే పెండెంట్ డిజైన్ అనేది సెలెక్ట్ చేసుకోండి. ఇవి కూడా ఎక్కువ ఎక్కువ పెండెంట్స్ అయితే లేవండి, ఓన్లీ టూ పెండె టూ పెండెంట్స్ అట్లా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. స్టాక్ అయిపోకముందే మీకు ఏదైనా ఐటెం నచ్చితే మాత్రం కంపల్సరీ బుక్ చేసుకోండి. మీరు ఐటెం బుక్ చేసుకున్నాక విత్ ఇన్ త్రీ డేస్లో ట్రాకింగ్ ప్రొవైడ్ చేస్తామండి. మీకు ఐటెం అనేది వర్కింగ్ డేస్లో సెవెన్ వర్కింగ్ డేస్లో మీకు ఐటెం డెలివరీ అయిపోతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మొనాలిసా బీడ్స్ చైన్ అండి, with mehndi finish Lord Venkateswara pendant అనమాట. Five ninety nine free shipping అండి. దీంట్లో టోటల్ మనకి ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మెరూన్, గ్రీన్ అలాగే పింక్ కలర్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసరికి Mona Lisa beads chain with black beads అండి. వీటికి వచ్చేసరికి పెండెంట్ కూడా వచ్చాయన్నమాట, టూ పెండెంట్స్ వచ్చాయన్నమాట. దీంట్లో కూడా టోటల్ ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట మొనాలిసా బీడ్స్లో. Five ninety nine free shipping అండి, టూ కలిపి అనమాట. టూ ఐటమ్స్ టూ ఐటమ్స్ కలిపి five ninety nine free shipping with ear rings వస్తుంది అనమాట మనకి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మొనాలిసా బీడ్స్లోనే అనమాట డిజైనర్ చైన్స్ అండి. మనకి బీడ్స్ వచ్చేసరికి వాటర్ డ్రాప్ బీడ్స్లా వచ్చాయన్నమాట. అలానే మనకి గోల్డ్లో నాక్షి బాల్ నాక్షి బాల్స్ టైప్లో గోల్డెన్ బాల్స్ వచ్చాయన్నమాట. అలాగే మిడిల్లో లక్ష్మీదేవి పెండెంట్ ఉంటుంది. అలానే చుట్టూ కూడా మనకి డిజైన్ లక్ష్మీదేవి లక్ష్మీదేవి డిజైన్ ఇచ్చి ఇచ్చారనమాట. పెండెంట్ మాత్రం చాలా బాగుందండి. అలాగే ఇయర్ రింగ్స్ కూడా మనకి లక్ష్మీదేవి డిజైన్ వచ్చిందనమాట. అలానే వాటర్ డ్రాప్ బీడ్స్ ఇచ్చి పెల్స్ ఇచ్చారనమాట. డిజైనర్ చైన్స్ చాలా బాగున్నాయండి. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఇయర్ రింగ్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. దీంట్లో టోటల్ చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. టోటల్ ట్వెల్వ్ కలర్స్ దాకా అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏదైనా ఐటెం నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న eight three four one five seven double two seven zero నెంబర్కి స్క్రీన్ షాట్ షేర్ చేయండి. అవైలబిలిటీ చెక్ చేసి పేమెంట్ చేయండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, క్యాష్ ఆన్ డెలివరీ మాత్రం లేదండి.
మీరు బుక్ చేసుకున్నాక విత్ ఇన్ వన్ వీక్లో మీకు ఐటెం డెలివరీ అయిపోతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి హ్యాండ్మేడ్ బ్యాంగిల్స్ అనమాట అండి. Seven ninety nine free shipping అనమాట. దీంట్లో టోటల్ టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.